హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే వంకాయ కూర ఏ విధంగా చేయాలనేది చూపిస్తానండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకునేసి నాలుగు చెక్క ముక్కలు, నాలుగు లవంగాలు వేసుకున్నాను. తర్వాత కొబ్బరి, ఎండు కొబ్బరి తురుము వేసుకున్నాను. ఎండు కొబ్బరి వచ్చి హాఫ్ హాఫ్ చిప్పలో హాఫ్ ఉంటుంది కదండి, అదే తురుమేసి వేసుకున్నాను. తర్వాత పల్లీలు వచ్చి ఒక మూడు స్పూన్లు దాకా వేసుకున్నాను, దోరగా వేయించుకునేసి. తర్వాత వెల్లుల్లిపాయలు ఒక ముప్పై దాకా ఉంటాయండి, అవి వేసుకున్నాను. ఒక స్పూన్ నువ్వులు దోరగా వేయించేసుకోవాలి. వేసుకొని ఇది బరగ్గా మిక్సీకి పట్టేద్దాం. ఫస్ట్ బరగ్గా మిక్సీకి పట్టిన తర్వాత కారం వచ్చి రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. కారం అయితే కొంచెం బాగానే పడుతుంది వంకాయ కూరకు. తర్వాత వచ్చి ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. పసుపు హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను జార్లోనే. ఇదంతా ఇట్లా మిక్సీ జార్లో పట్టేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వంకాయ కూర కొంచెం బెల్లం పడితేనే టేస్ట్ బాగుంటుంది. బెల్లం వేసుకున్నాను. తర్వాత రాళ్ళు ఉప్పు వేసుకున్నానండి. క్రిస్టల్ సాల్ట్ అంటారు కదా, అది వేసుకునేసి చింతపండు వచ్చి మీడియం ఉసిరికాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి, అది కూడా వేసేసుకునేసి కొత్తిమీర వేసేసుకునేసి నీళ్ళు వేసేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ విధంగా నీళ్ళు వేసేసుకుని మూత పెట్టేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుందాము వంకాయ కూరకి. చూడండి, రెడీ అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఇది మధ్యలో వీడియో కట్ అయిందండి. వంకాయ కూర వంకాయలేకి ఈ మసాలా అంతా కూరేది కట్ అయింది. తర్వాత వచ్చి ఇక్కడ స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకునేసి దీనికైతే శనగ నూనె వేసుకున్నానండి. శనగ నూనె వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అంటే పల్లీల ఆయిల్ వేసేసుకునేసి ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు అన్నీ వేసేసుకున్నాను. ఉద్దిపప్పు, శనగబెల్లు వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ ఒక పెద్ద ఆనియన్ సైజు ఒక ఆనియన్ వేసుకొని ఒక కరివేపాకు ఒక రెమ్మ వేసుకునేసి ఇది బాగా వేయించుకుందామండి. ఆనియన్స్ గోధుమ కలర్ వచ్చేంతవరకు వేయించేసుకుందాము. ఎప్పుడు కూడా పల్లీల ఆయిల్ వేసుకుంటే సూపర్గా ఉంటుందండి వంకాయ కూర. ఒకసారి చేసి చూడండి. రొట్టెలేకి కానీ చపాతీలేకి కానీ జొన్న రొట్టె లేకైతే ఇంకా సూపర్ అండి. రాగి సంగట్లేకి కానీ రైస్ లేక కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. చూడండి, మసాలా రెడీ. కొంచెం మసాలా మిగిలింది, ఈ వంకాయ లేక కూరేసాను మసాలా. ఇది వీడియో కట్ అయిందండి, అందుకని చూపించలేకపోయాను. ఈ విధంగా గోధుమ కలర్ వచ్చేసాయి కదా, ఆనియన్స్ వేగిపోయినాయి. టమోటాలు వచ్చి పండు ఒక రెండు వేసుకున్నానండి. పండు టమోటాలు చూసి వేసుకోవాలి. చింతపండు వేస్తాం కాబట్టి చూసి పులుపు దానికి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇదంతా బాగా మగ్గనిద్దామండి టమోటాను కూడా. దేంట్లోకైనా రైస్ లేక కానీ దేంట్లోకైనా బాగుంటుందండి వంకాయ కూర. వంకాయ కూర ఇష్టపడిన వాళ్ళు అంటూ ఉండరు అనుకుంటా. కొంతమందికి అయితే ఇష్టం ఉండకపోవచ్చు, ఉండొచ్చు, చెప్పలేను కదండి. ఈ విధంగా వంకాయలు అన్నీ వేసేసుకున్నాను. అవి ఎంత టమోటా వేగిన తర్వాత వేసేసుకుని ఇది ఆయిల్లోనే మగ్గనిద్దామండి వంకాయలన్నీ. ఈ మసాలా కూడా వేసేసుకుంటున్నాను, మిగిలిన మసాలా అంతా.
ఇది ఆయిల్లోనే మగ్గనిద్దాము. వంకాయలన్నీ ఆయిల్లో మగ్గాలి ఫస్ట్. ఇట్లా మసాలా కూడా అంతా వేసేసుకునేసి సన్న మంట మీద ఇది వేయించుకోవాలండి. ఒక పదహైదు నిమిషాలు ఇది ఇట్లా వదిలేయాలండి సన్న మంట మీదే వంకాయ. అప్పుడే బాగా మగ్గుతుంది, కలర్ చేంజ్ అవుతుంది. మసాలా వేగితేనే కదండి టేస్ట్ వస్తుంది. ఏ కూరకైనా మసాలా వేగాలన్నమాట. ఈ విధంగా సన్న మంట మీద పెట్టి అట్లా ఇట్లా తిప్పుకుంటూ ఒక పదహైదు నిమిషాలు వదిలేయాలండి. ఇది కొంచెం మాడు అనిపిస్తే కొంచెం నీళ్ళు వేసుకోవాలి, అడుగున ఒక నీళ్ళు చల్లుకుంటూ రావాలి. కానీ ఎక్కువ వేస్తే మసాలా వేయకదండి. చూడండి కలర్ చేంజ్ అవుతా వస్తున్నాయి కదా. ఈ విధంగా తిప్పుకుంటూ రావాలి. అప్పుడు మసాలా బాగా ఏగుతుంది. వంకాయల్లో పెట్టిన మసాలా కానీ మైన పైన వేసిన మసాలా కానీ బాగా ఏగుతుందండి. చూడండి ఈ విధంగా ఏగిపోయింది, ఆయిల్ అంతా తేలుతుంది కదా. ఇప్పుడు మనం చూసుకొని ఎన్ని నీళ్ళు కావాలంటే అన్నీ వేసుకునేసి కూర ఉడకనిద్దామండి. మళ్ళీ ఒకసారి అంతా కలుపుకుందాం ఒకసారి. చూడండి అడుగు లైట్గా అంటుతుంది, ఏమి ఎక్కువ అంటలేదు. మంద పాత్రలు పెట్టుకుంటే లైట్గా అంటుకోదు, కొంచెం పలసాటి పాత్రలు అయితే అంటుకుంటుంది మాడు. చూడండి ఎంత కలర్ వచ్చిందో. ఇప్పుడు ఇలా ఏగిపోయింది కాబట్టి కొంచెం నీళ్ళు వేసుకుందాం. తగినన్ని గట్టిగా చేసుకోవాలనుకుంటే గట్టిగా చేసుకోవచ్చు. ఈ కూర కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుందండి. ఈ విధంగా అంతా కలుపుకునేసి సన్న మంట మీద ఉడకనిద్దామండి. ఒక ఇది ఒక పదహైదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది, కూర రెడీ అయిపోతుంది. చూడండి ఎట్లా కలర్ తేలిందో, ఆయిల్ అంతా తేలింది, ఉడికిపోయింది వంకాయ కూడా. ఇప్పుడు మనం పైన కొంచెం కొత్తిమీర వేసేసుకునేసి ఇంకా ఒక గిన్నెలో సర్వ్ చేసేసుకుందామండి. కొంచెం చల్లారిన తర్వాత గిన్నెలో సర్వ్ చేసుకుందాము, వేడి మీద కనపడదు.